మా జగనన్న ప్రభుత్వం వచ్చినాక మనకి చాలా మేలు జరిగిందండి. ఆయన ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. మేము మేము జీవితకాలం మా కుటుంబం అంతా ఆయన చేసిన పథకాలు అమ్మఒడి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, చేయూత కానివ్వండి. మనకి ఇల్లు లేదండి, ఇల్లు స్థలం లేకపోయినా కానీ ఇల్లు స్థలం కావాలంటే మనకు అమ్మటే శాంక్షన్ చేశారండి మా మిస్సెస్ పేరు మీద. చెప్పిన పథకాలన్నీ చేసుకుంటూ వెళ్తున్నారండి, చేశారు కూడా. ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చారో అన్ని హామీలు నెరవేరుస్తున్నారండి. హండ్రెడ్కి నైంటీ ఎయిట్ పర్సెంట్ హామీలు నెరవేర్చారు. మన జగనన్న గారి ప్రభుత్వంలో మనకి దాదాపు ఆరు లక్షల దాకా లబ్ధి పొందామండి. ఆయన ఎప్పుడు రుణపడి ఉంటాం. మా నమ్మకం నువ్వే జగన్, జగనన్నే మా భవిష్యత్తు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.